ఇలా చెక్కు తీసి ముక్కలు చేసి మిక్సీలో ప్యూరీ చేసుకుని స్టవ్ మీద పెట్టి బాండీలో వేసి తిప్పడమే అన్నమాట. సో ఇలా తిప్పుతూ ఉంటే మనకి పది పదిహేను నిమిషాల్లో ఇది థిక్నెస్ వస్తుంది. ఇలాగ ఇంచుమించు దాదాపు వన్ అవర్ తిప్పుతూ ఉన్నాను. తిప్పి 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 అడుగంటకుండా దీన్ని తిప్పితే దీంట్లో వాటర్ అంతా ఇంకిపోవాలి. సో ఇప్పటికి వన్ అవర్ అయింది, ఇంకొక పది పదిహేను నిమిషాల్లో అయిపోవచ్చు. ఇదిగోండి, ఇది ఇంచుమించు అంతా రెడ్యూస్ అయిపోయింది, దీంట్లో వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోయింది. దీన్ని మనం ఇలాగే రాసేసి వదిలేస్తే మామిడి తాండ్రలాగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది ఆల్రెడీ పక్కలది చూడండి, ఇది మామిడి తాండ్రలాగా వస్తుంది. సో ఏంటంటే మనకు ఒక్కొక్కసారి ఇంట్లో మామిడి పళ్ళు చాలా ఉంటాయి, ఖర్చు అవ్వవు. అలాంటప్పుడు ఇలా రిడ్యూస్ చేసి పెట్టుకుంటే దీన్ని మనం ఏదైనా స్వీట్ డిషెస్లోకి దీన్ని ఇంకొంచెం గుజ్జులాగా ఉన్నప్పుడు తీసేసుకుంటే మనకి జామ్ లాగా యూస్ చేయొచ్చు. ప్లస్ ఏమంటారు దాన్ని, దేని మీదైనా స్ప్రెడ్స్ లాగా వాడుకోవచ్చు, లేదా మనకి ఐస్ క్రీమ్స్కి స్వీట్నర్గా వాడుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇదేంటంటే నేను పిల్లలకి మామిడి తాండ్ర నచ్చుద్ది కదా, సో అలా చేద్దామనేసి దీన్ని రిడ్యూస్ అయితే చేసేసా. దీన్ని ఇలా వదిలేద్దాం. వదిలేసాక ఒక గంట రెండు గంటల తర్వాత మనకి ఏ టెక్స్చర్ వస్తుందో చూపిస్తాను. ఇదిగోండి, ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మనకి ఇది ఇలా థిక్గా అయిపోయి ఇలా వస్తుంది. ఇది ఇంచుమించు మామిడి తాండ్ర టేస్ట్ ఉంటుంది, ప్లస్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా కూడా ఉంటుంది. సో ఇది పిల్లలు ఇష్టంగా తింటారు. కానీ మనం ఒకటే గుర్తుంచుకోవాలి, ఇది చాలా హై క్యాలరీ. ఎందుకంటే మనం చాలా పల్ప్ తీసుకుంటే రిడ్యూస్ అయ్యి వచ్చింది కాబట్టి దీంట్లో క్యాలరీస్ హై ఉంటాయి. సో చూసి తినాలి. క్యాలరీ కాన్షియస్నెస్ ఉన్నోళ్ళు షుగర్ వేయకపోయినా కూడా ఫ్రక్టోజ్ ఉంది కదా, ఫ్రూట్ గ్లూకోజ్ ఉంది కదా, సో అది మనకి షుగర్ కింద లెక్క. సో మీ ఇంట్లో కూడా మామిడి పళ్ళు మిగిలితే ఈ రకంగా చేసుకుని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలపండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.